Man of masses N T R ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లో పాల్గొంటూ ఎంతో బిజీగా ఉన్నాడు. ntr నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ devara. ఈ సినిమాను మాస్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. బిగ్గెస్ట్ యాక్షన్ మూవీగా devara సినిమా తెరకెక్కుతుంది. devara సినిమా షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చింది. త్వరలోనే సినిమా షూటింగ్ పూర్తవుతుంది. ఈ సినిమాను మేకర్స్ ఏప్రిల్ ఐదున విడుదల చేయాలని భావించినా కూడా కొన్ని కారణాల వల్ల సినిమా వాయిదా పడింది. ఈ సినిమాను అక్టోబర్ పదిన దసరా కానుకగా రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇదిలా ఉంటే ntr devara సినిమాతో పాటుగా హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న war two సినిమాలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ లో కూడా ntr పాల్గొంటున్నాడు. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ చిత్రాల్లో ntr హృతిక్ మధ్య భారీ ఫైట్ సీన్ ఉంటుందట. ఈ ఫైట్ సీన్ లో ntr మరోసారి సిక్స్ ప్యాక్ తో కనిపించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ఫైట్ సీన్ ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తుందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అయితే war two సినిమాను బాలీవుడ్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ పై ఎంతో గ్రాండ్ గా తెరకెక్కిస్తుంది. అయితే ఈ సినిమాను మేకర్స్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.